అందరికీ నమస్కారం అండి. నా పేరు రవి, మాది Ravi dry fruit shop, bypass road, Kondapalli. నువ్వుల గురించి తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఎక్కువ మంది కస్టమర్లు బ్రౌన్ కలర్లో ఉండే నువ్వుల్ని తెల్ల నువ్వులు చూసి వీటి మధ్య తేడా ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు వీడియోలో చూపించే నువ్వుల్ని రెగ్యులర్ టిల్లు అంటారు. బ్రౌన్ కలర్లో ఉంటాయి ఇవి. ముడి నువ్వులు కూడా అని అనొచ్చు. నువ్వుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి 100 గ్రాముల నువ్వుల్లో 1800 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందండి. ఒక మనిషికి వచ్చి సగటున 600 మిల్లీగ్రాముల కాల్షియం పర్ డే కావాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక స్పూన్ నువ్వుల్ని తప్పకుండా వాడాల్సి ఉంటుంది. ఇవి కేజీ వచ్చేసి 180 రూపాయలు బ్రౌన్ కలర్ నువ్వులు. వీటిని తెల్ల నువ్వులు అంటారండి. ఇవి కేజీ వచ్చేసి 220 రూపాయలు. ఇంచుమించు రెండింటిలో కూడా కాల్షియం అనేది ఒకే విధంగా ఉంటుంది. కానీ దానికి దీనికి తేడా ఏంటంటే ఇది పాలిష్ చేయడం వల్ల మీకు ఎటువంటి కొంచెం ఒగరుగా అలా అనిపించవు. అవి ముడి నువ్వులు కాబట్టి కొంచెం టేస్ట్ ఒగరుగా ఉంటాయి. ఏదైనా సరే తప్పకుండా వాడుకోవాలని మా విజ్ఞప్తి. Thank you.